స్త్రీలు సాష్టాంగ నమస్కారం ఎందుకు చేయకూడదు? పురుషులు భగవంతుడి ఎదుట సాష్టాంగ నమస్కారం చేయవచ్చు. 8 అంగాలైన వక్షస్థలము, నుదురు, చేతులు, కాళ్ళు, కండ్లు భూమిపై ఆనించి నమస్కరించవచ్చు. కానీ స్త్రీలు కేవలం పంచాంగ నమస్కారం మాత్రమే చేయాలి. అంటే కాళ్ళు, చేతులు, నుదురు మాత్రమే నేలకు తాకేలా స్త్రీలు నమస్కారం చేయాలని శాస్త్రం చెప్తుంది. స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయాలంటే పొట్ట నేలకు తాకుతుంది. ఆ స్థానంలో గర్భకోశం ఉంటుంది. పాలిచ్చి పోషించే వక్షస్థలం కూడా నేలకు తాకుతాయి. ఇలా చేయటం వల్ల ఏదైనా జరగరానిది జరిగే అవకాశం ఉంది. మన శాస్త్రాల్లో స్త్రీకి గొప్ప విలువ ఉంటుంది. సృష్టికి ఆధారమైన, పోషణకు ఆధారమైన స్థలం నేలకి తాకకూడదు. అందుకే స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయరాదు. అందువల్లనే ధర్మశాస్త్రాలు, ఇతిహాసాల్లోనూ స్త్రీలకు మోకాలపై ఉండి నమస్కరించాలని సూచించారు. చేయగలిగితే నడుం వంచి ప్రార్థించవచ్చు.